చూడండి ఫ్రెండ్స్, నేనైతే జహరా దగ్గరికి వచ్చేసాను. జహరాలోకి ఎంటర్ అవుతున్నాము. చూడండి, ఇప్పుడు మేము రైట్కి వెళ్ళాలా. రైట్కి వెళ్ళి బ్రిడ్జి వస్తుంది, ఆ బ్రిడ్జి కింద లెఫ్ట్కి వెళ్ళాలి. మేమైతే జహరాలోకి ఎంటర్ అయిపోయింది. చిన్న పని మీద వచ్చిన మా ఫ్రెండే నేను. ఇంకా టిఫిన్ కూడా ఏం తినలేదు. ఇక్కడ మంచి రెస్టారెంట్ ఒకటి ఉందంట, మన ఆంధ్ర రెస్టారెంట్ అంట అది. ఆ రెస్టారెంట్లో పోయేసి మంచి మసాలా దోశ, ఇడ్లీ కుమ్మేసినామంటే ఇంకా మా పని మేము చూసుకొని వెళ్ళిపోవడం ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు మేము జహరాలకి ఎంటర్ అయినాం, చిన్నగా ఎంటర్ అయినాం. ఎందుకంటే ఈ జహరాలకి ఎంటర్ కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది. జహరా ఇంకా మీకు తెలిసింది ఏం లేదు, ప్రతి ఒక్కరు తెలుసు. జహరా అంటే ఫేమస్ ట్రాఫిక్. జహరాలో ఉండే వాళ్ళకి ఏం కాదు, బయట నుండి వచ్చిన వాళ్ళకైతే అనిపిస్తుంది ట్రాఫిక్ అని. చూడండి లొకేషన్, ఈ పక్క ఆ పక్క చెట్లు, లొకేషన్ సూపర్గా ఉంటుంది జహరాలు అయితే. కానీ సిటీలో ఉండాలి, మేమైతే సాల్మేలు ఉంటాము. మాకు ఇలాంటి సాల్మేలు ఉంటాం కాబట్టి మాకు ఈ జహరా గురించి పెద్దగా తెలియదు ఫ్రెండ్స్. మొత్తం ఈ పక్క అయితే మొత్తం అంతా ఎడారి ప్రాంతం కాబట్టి దుమ్ము ఎక్కువ. ఈడ మనం ఏదన్నా సున్నం పడ పూసుకోవాలంటే మనం పూసుకోవాల్సిన అవసరం లేదు. అద్దాలు తెరిచి బండ్లు కూర్చుంటే మనం ఆటోమేటిక్గా మంచిగా మారిపోతాం. మనం టిక్ టాక్లో ఫిల్టర్ పెడతాం కదా, ఆ మాత్రం ఫిల్టర్ అవసరం, మనం ఆటోమేటిక్గా మారిపోతాం ఫ్రెండ్స్. చూడండి, ఇది బ్రిడ్జి కింద ఇప్పుడు పూర్తి బార్డర్లోకి, జహరా బార్డర్లోకి వచ్చేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇంటి పక్కన చూడండి మంచి లొకేషన్, చెట్లు, ఖర్జూర చెట్లు వేసుకున్నారు. మంచి పార్క్ మాదిరిగా తయారు చేసుకొని మళ్ళీ చేసి ఉన్నారు అయితే ఎవరో ఇల్లు. చూడండి, మేమైతే సాల్మేలు ఉంటాము. సాల్మేలు కాబట్టి ఈ జహరా గురించి మనకు పెద్దగా తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే జహరా పూర్తి జహరాలకు వచ్చేసినాం మేమైతే. చూడండి ఎలా ఉందో, పెద్ద పెద్ద ఇండ్లు. చూడండి క్లైమేట్ అయితే ఒక్కొక్క ఇంటి ముందర భలే పెట్టుకున్నారు. క్లైమేట్ అయితే చెట్లు వేసుకొని బాగా గార్డెన్ మాదిరిగా భలే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే గార్డెన్ ఉంది, పెద్ద పార్క్ ఇది. మందక మధ్యలో ఉంది పార్కు. ఎండలకాలం అయితే ఆ పార్కులో కూర్చొని చల్లగా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. సాల్మేల మాదిరిగా ఇక్కడ జనాభా ఎక్కువ తిరగరు అనమాట. ఇంకా ఇవన్నీ వచ్చేసి షాపింగ్ మహల్, సూకులు. ఇది పార్కు. ఈ టవర్లు రెండు కనిపిస్తున్నాయి కదా, అది పార్కు. నేనైతే ఇంకా దగ్గర చూపిస్తాను చూడండి. ఇది పార్క్ చూడండి ఫ్రెండ్స్, ఇది పార్క్. ఇది ఇప్పుడు కూడా జనం ఉన్నారు, ఇప్పుడైతే జనం ఉన్నారు, మనుషులు ఉన్నారు. మా ఫ్రెండ్ అయితే పని చూసుకొని వెళ్ళిపోదాం మనం. ఇదైతే బ్రిటిష్ కాలంలో మొత్తం ఏమేమి ఉన్నాయో బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఉన్నారంట. దీంట్లో కూడా మేము ఒకసారి పర్మిషన్ తీసుకొని వెళ్తాము. ఈరోజు బేస్తవారం కాబట్టి ఫుల్గా ఉంటారంట. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఏమేమి ఉన్నాయో, ఏమేమి ఆయుధాలు, ఎట్లా జీవించినారో మొత్తం ప్రతి ఒక్కటి ఉన్నాయంట ఫ్రెండ్స్ దీంట్లో అయితే. ఇది అయితే ఫైర్ స్టేషన్, జహరాల ఫైర్ స్టేషన్ ఇది. చూడండి, దీనికి ఎదురుగానే బ్రిటిష్ వాళ్ళు పురాతన కాలంది అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఇంకా కొత్త కొత్త వీడియోలు మీ ముందుకు తెస్తాం. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.